Hello all, welcome back to wonders of Nandu. నేను మీ మంజును. ఈరోజు వీడియోలో రైసు, చపాతీ, పూరి, బిర్యానీలోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉండే పొటాటో కుర్మాను చూపిస్తానండి. ఈ పొటాటో కుర్మాని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఒక్కసారి నేను చెప్పినట్లు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా పొటాటోస్ను శుభ్రంగా కడిగేసుకొని మధ్యలో కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో టూ విజిల్స్ రానివ్వండి. తర్వాత స్కిన్ అంతా పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా చెక్క, మూడు లవంగాలు, ఒక యాలక వేసి ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత అందులోనే రెండు ఎండుమిర్చి కూడా వేయండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అలాగే చాలామంది మన వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఎర్రగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇది వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ టమోటా ముక్కలను ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, టమోటా ముక్కలు బాగా ఉడికాయి. దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టమోటాలతో పాటు ఈ మసాలాలన్నింటినీ కాసేపు మగ్గించండి. ఇప్పుడు ఇందులో నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వులను వేయించి ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ పొడి వేయడం వల్ల Aloo Kurma అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఈ నువ్వులు ఎండు కొబ్బరి పొడి వేసి ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అంతటిని మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఇందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న పొటాటో ముక్కల్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. మీకు కొంచెం గ్రేవీ చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం చిక్కగా అనిపించిందండి, అందుకే నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. దీని అంతటిని ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకొని, ఆల్రెడీ పొటాటోస్ ఉడికాయి కాబట్టి ఎక్కువ టైం అవసరం లేదు. ఇందులో ఫైనల్గా కొద్దిగా కస్తూరి మేతిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Aloo Kurma రెడీ అయిపోయింది. Thanks for watching friends, subscribe చేసుకోండి.